క్రైస్తలో ప్రభు అయిన ఇసు నామములో మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ బీట్ యు ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీసస్ క్రైస్ట్ ఈ రోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొని యహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము కీర్తన గ్రంథము ఇరవై అధ్యాయము పద్నాలుగవ వచనము వేట్ ఆన్ ద లాడ్ బీ ఆఫ్ గుడ్ కరేజ్ అండ్ హీ ల్ స్ట్రెంగ్ హార్ట్ వెయిట్ ఐ సే ఆన్ దోస్టర్ ట్వంటీ సెవెన్టీన్ యహోవా కొరకు కనిపెట్టుకున్న వారందరూ మనస్సున ధైర్యం వహించి నిపరంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకున్న వారందరూ ఉన్నారు ఆయన మీందు దయచూపవలనని ఆలస్యము చేయించినాడు మిమ్మల్ని కరణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు అయితే ఆయన కనుణించు వరకు మీరు వేచి మీ ఎడల దయచూపు వరకు మీరు నిరీక్షణ కలిగి ఉండి ఆయన న్యాయము తీర్చే దేవుడై ఉన్నాడు ఆయన కొరకు కనిపెట్టుకున్న వారందరూ ధన్యులై ఉన్నారు ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్న వారి అందరి ఎడల ఆయన కృప చూపువాడు ఆయన మీ యొక్క మార్గములను ఆయన మార్గమును అనుసరించము భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించను మీ హృదయములను కలవరపడియక ఆయన కొరుకు కానీ పెట్టుకునియడము ప్రాణమును ఆయన తృప్తిపరచును ప్రార్థన కృపా కనికరమ కలిగిన గొప్ప తండ్రి మహోన్నతమైన దేవానికి కిస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం నిన్న నేడు రేపు సచీవుడమైన మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం మమత శిష్ఠుని బట్టి ప్రార్థిస్తున్నాం తనకున్నటువంటి ప్రతి బలహీనతనంతటిని నీ నామంలో కొట్టివేస్తున్నా ప్రతి అస్వస్థతనంతటినీ నీ నామంలో తీసివేయమని ప్రార్థిస్తున్నాను నీ రక్తంలో కడగండి పరిశుద్ధపరచండి మీరే స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాను మా యొక్క ప్రతి ప్రార్థనకు మీరే ప్రతిఫలము దయచేస్తున్నారని నమ్ముచు నజరేడిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని చిన్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు